దేవుని నామాన్ని మహిమ కలుగుగాక. ప్రియ దైవ జనాంగమ్మ, మీ అందరికీ ప్రభు నామ పేరిట వందనాలు చెప్పుకుంటున్నాను. ఉదయకాల అనుదిన ధ్యానం కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ఒక పాట ద్వారా ప్రభుని స్తుతిద్దాం, దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. దానికంటే ముందుగా ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. కృపా కనికరం గల మా యొక్క ప్రభా, స్తోత్రాలు నాయన. గత రాత్రి అంతా కాచి కాపాడినాడు దేవ, మరి యొక్క నూతన ప్రవేశపెట్టినారు. ఇచ్చిన ఆరోగ్యాన్ని బట్టి, క్షేమాన్ని బట్టి వందనాలు తండ్రి. దేవ, ఎవరైతే కూడికి హాజరయ్యారు వారి వారి కుటుంబాలు దీవించమని, పాట ద్వారా మిమ్మల్ని స్తుతించిన వాక్యాన్ని ధ్యానించిన ఆయనగా మాతో మాట్లాడిన ప్రభా, సమస్త మహిమాఘనత మీకు ఆరోపిస్తూ త్వరలో రాండి మా ప్రభుని మా రక్షకుడు యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. పాటల పుస్తకం రెండు వందల ముప్పై ఆరు, కుతూహల మార్బాటమే నా యేసుని సన్నిధిలో పాట పాడుకొని ప్రభునామాన్ని స్తుతిద్దాం. కుతూహల మార్బాటమే నా యేసుని సన్నిధిలో, ఆనందమానందమే నా ప్రియుని సముఖములో. కుతూహల మార్బాటమే నా యేసుని సన్నిధిలో, ఆనందమానందమే నా ప్రియుని సముఖములో. పాపమెల్లా పోయెనే, వ్యాధులెల్లా తీరెను యేసుని రక్తములో. యేసులో జీవం, కృపా విమోచన, పరిశుద్ధాత్మ చేత. పాపమెల్లా పోయెనే, వ్యాధులెల్లా తీరెనే యేసుని రక్తములో. యేసులో జీవము, కృపా విమోచన, పరిశుద్ధాత్మ చేత.
కుతూహలమార్భాటమే నా యేసుని సన్నిధిలో, ఆనందమానందమే నా ప్రియుని సముఖములో. దేవాది దేవుడు ప్రతిరోజు నివసించు దేవాలయం నేనే. ఆత్మయైన దేవుడు మన సొంతమయ్యను ఐశ్వర్యమాశ్చర్యమే. దేవాది దేవుడు ప్రతిరోజు నివసించు దేవాలయం నేనే. ఆత్మయైన దేవుడు మన సొంతమయ్యే ఆశ్చర్యమాశ్చర్యమే. కుతూహలమార్భాటమే నా యేసుని సన్నిధిలో, ఆనందమానందమే నా ప్రియుని సముఖములో. శక్తిమంతుడేసు జీవమిచ్చు దైవం జయముపై జయమునిచ్చును. ఏకమై కూడి హోసన్న పాడి ఊరంతా ధ్వజమెత్తుదా. శక్తిమంతుడేసు జీవమిచ్చు దైవం జయమై జయమునిచ్చును. ఏకమై కూడి హోసన్న పాడి ఊరంతా ధ్వజమెత్తుదా. కుతూహలమార్భాటమే నా యేసుని సన్నిధిలో, ఆనందమానందమే నా ప్రియుని సన్నిధిలో. బోరధ్వని చేత దూతల సమూహం ప్రియుడు వచ్చుచున్నాడు. ఒక్క క్షణములోనే మరుచూచుకొని మహిమలో ప్రవేశించేదా. బోరధ్వని చేత దూతల సమూహం ప్రియుడు వచ్చుచున్నాడు. ఒక్క క్షణములోనే మరు రూపమౌదు మహిమలో ప్రవేశించేదా. ఆనందమ కుతూహలమార్భాటమే నా యేసుని సన్నిధిలో, ఆనందమానందమే నా ప్రియుని సన్నిధిలో. కుతూహలమార్భాటమే నా యేసు.
ప్రియుని సన్నిధిలో ఆనందమానందమే నా ప్రియుని సముఖములో. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నేటి లేఖన భాగం ఆది కాండము ముప్పై తొమ్మిది. నేటి లేఖన భాగం ఆది కాండము ముప్పై తొమ్మిది ఒకటి నుంచి పన్నెండు వరకు చదువుకుందాం. ముప్పై తొమ్మిది ఆది కాండం ఒకటి నుంచి పన్నెండు. యోసేపును ఐగుప్తునకు తీసుకుని వచ్చినప్పుడు ఫరో యొక్క ఉద్యోగస్తుడును రాజ సంరక్షక సేనాధిపతియునైన పోతీఫరు అను ఒక ఐగుప్తీయుడు అక్కడికి అతని తీసుకొని వచ్చిన ఇష్మాయేలు యొద్ద అతని కొనెను. యెహోవా యోసేపునకు తోడైయుండెను గనుక అతడు వర్ధిల్లుచు తన యజమానుడగు ఆ ఐగుప్తీయుని ఇంట నుండెను. యెహోవా అతనికి తోడై ఉండెననియు అతడు చేసేదంతా అతని చేతిలో యెహోవా సఫలము చేసిననియు అతని యజమానుడు చూసినప్పుడు యోసేపు మీద అతని కటాక్షము కలిగెను కనుక అతని యొద్ద పరిచర్య చేయవాడాయెను. మరియు అతడు తన ఇంటి మీద విచారణకర్తగా అతని నియమించి తనకు కలిగినదంతా అతని చేతికి అప్పగించెను. అతడు తన ఇంటి మీదను తను కలిగినదంతటి మీదను అతని విచారణకర్తగా నియమించిన కాలం మొదలుకొని యెహోవా యోసేపు నిమిత్తం ఆ ఐగుప్తు ఇంటిని ఆశీర్వదించెను. యెహోవా ఆశీర్వాదము ఇంటిలోనేమి పొలములోనేమి అతని కలిగిన సమస్తం మీదనే ఉండెను. అతడు తన కలిగినదంతా యోసేపు చేతికి అప్పగించి తాను ఆహారము తినుట తప్ప తనకేమి ఉన్నదో ఏమి లేదో విచారించిన వాడు కాడు. యోసేపు రూపవంతుడును సుందరుడై ఉండెను. అటు తర్వాత అతని యజమాని భార్య యోసేపు మీద కన్ను వేసి తనతో శయనించమని చెప్పి, అయితే అతడు ఒప్పక, నా యజమానుడు తన కలిగినదంతా నా చేతికి అప్పగించును కదా, నా వశమున తన ఇంటిలో ఏమి ఉన్నదో అతడు ఎరుగదు, ఈ ఇంటిలో నాకంటే పైవాడు ఎవడూ లేడు. నీవు అతని భార్యవైనందున నిన్ను తప్ప మరి దేనిని నాకు అప్పగింపగా ఉండలేదు. కాబట్టి నేను ఎట్లింత ఘోరమైన దుష్కార్యము చేసి దేవునికి విరోధముగా పాపము కట్టుకొందునని తన యజమాని భార్యతో అనెను. దినదినం ఆమె యోసేపుతో మాట్లాడుచున్న కానీ అతను ఆమెతో శయనించుటకైనా ఆమెతో నుండికైనా ఆ మాట విన్నవాడు కాడు. అట్లుండగా ఒకనాడు అతడు తన పని మీద ఇంటిలో ఇంటి మనుషులు ఎవరునూ అక్కడ లేరు. అప్పుడు ఆమె అతని వస్త్రం పట్టుకొని తన శయనింపమని చెప్పగా అతడు తన వస్త్రం ఆమె చేతిలో విడిచిపెట్టి తప్పించుకొని బయటకు పారిపోయెను. నేటి వాక్యము, నీవు అతని భార్యవైనందున నిన్ను తప్ప మరి దేనిని నాకు అప్పగింపగా ఉండలేదు. కాబట్టి నేను ఎట్లా ఇంత ఘోరమైన దుష్కార్యం చేసి దేవునికి విరోధముగా పాపం కట్టుకుందని తన యజమాని భార్యతో అనెను. ఆది కాండం ముప్పై తొమ్మిది తొమ్మిది. నేటి అంశము సమగ్రత పట్ల తీవ్రమైన ఆసక్తి. వర్తమానంలోకి వెళ్దాం. ఒక ఫాస్ట్ ఫుడ్ రెస్టారెంట్లో జరిగిన ఒక అసాధారణ సంఘటన గురించి ఒక వార్తాపత్రికలో వచ్చింది. మేనేజర్ ఆ రోజు వచ్చిన నగదును రాత్రి డిపాజిట్ చేయడానికి ఒక కాగితపు సంచిలో పెట్టారు. కానీ అక్కడ పనిచేసే సిబ్బందిలో ఒకడు దాన్ని ఆర్డర్ అని పొరబడి డ్రైవ్ త్రూ విండో వద్ద ఉన్న ఒక జంటకు ఇచ్చేశాడు. కొద్దిసేపటి తర్వాత ఆ స్త్రీ పురుషులు సమీపంలోని ఒక పార్కులో ఆ సంచిని తెరిచినప్పుడు దానిలోని వస్తువులను చూసి దిగ్భ్రాంతి చెందారు. వారు వెంటనే దాన్ని తిరిగి ఇవ్వడానికి వెనక్కి వచ్చారు. మేనేజర్ దొంగతనం జరిగిందని ఫిర్యాదు చేయడంతో పోలీసు వాహనాలు మరియు ఒక టీవీ బృందం అక్కడ ఉన్నాయి. డబ్బు తిరిగి వచ్చినందుకు అతడు ఎంతగానో ఊపిరి పీల్చుకున్నాడు. అతడు ఆ జంటతో, మీ నిజాయితీకి గాను మిమ్మల్ని సాయంత్రం వార్తలలో చూపించాలి అన్నాడు. అయ్యో, దయచేసి ఆ విధంగా చేయకండి అని ఆ వ్యక్తి కంగారుగా బదులిచ్చాడు. ఎందుకంటే ఈమె నా భార్య కాదు. ఇతరుల డబ్బు విషయంలో నిజాయితీగా ఉండి ఇతరుల భార్య విషయంలో నిజాయితీగా ఉండకపోవడం మంచి ప్రవర్తన కాదు. ఒకరి సంపూర్ణ స్వభావంలో నైతిక దృఢత్వాన్ని సమగ్రత అంటారు. ఈ స్వభావ లక్షణం యోసేపు జీవితంలో స్పష్టంగా కనిపించింది. పోతీఫరు తనకున్నదంతా యోసేపుకు అప్పగించాడు. ఆది కాండం ముప్పై తొమ్మిది ఆరు. పోతీఫరు భార్య అతన్ని శోధించడానికి ప్రయత్నించినప్పుడు యోసేపు ఆమె ప్రయత్నాలను తిరస్కరించి తన సమగ్రతను కాపాడుకున్నాడు. వచనాలు ఎనిమిది నుంచి పన్నెండు. దీనివల్ల అతనికి చాలా నష్టం జరిగింది.
కానీ అంతిమంగా అది గొప్ప ప్రతిఫలాలను ఇచ్చింది. ఆదికాండం నలభై ఒకటి ముప్పై ఏడు నుంచి యాభై రెండు ఇరవై ఆరు. ప్రభువా, అటువంటి సమగ్రత పట్ల మాకు తీవ్రమైన ఆసక్తిని దయచేయండి. నా జీవిత సారాన్ని జల్లెడ పట్టు, పాపాన్ని కలహాన్ని వడపోసి ప్రభువా నాకు పరిశుద్ధమైన ఆత్మను మిగుల్చు, శుద్ధి చేయబడి పవిత్రపరచబడి సంపూర్ణమైనది. సమగ్రత గల వ్యక్తికి దాచడానికి ఏమీ ఉండదు. ప్రార్థన చేసుకుందాం. కొత్తపల్లి ప్రజ్యోత్ గారు ఫైనల్ హియరింగ్, ఆ hostel welfare officer court case December twenty twenty five. Pray for the case to be won, pray for my health and job, pray for marriage, pray for my mother who is suffering from B P, neck, back and leg pain, insomnia, forgetfulness. తప్పకుండా ప్రార్థన చేస్తాం. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరం గల మా పరలోక ప్రభా, స్తోత్రం నాయన. మాకు ఇచ్చినటువంటి లేఖన భాగాన్ని బట్టి, వాక్యాన్ని బట్టి, దేవా మరి వర్తమానాన్ని బట్టి స్తోత్ర ప్రభా. మరి అక్కడ డబ్బు విషయంలో నిజాయితీగా ఉన్నారు, కానీ మరి ప్రచారం కల్పిస్తామంటే, టీవీలో చూపిస్తామంటే వద్దు వద్దు, ఎందుకంటే ఈమె నా భార్య కాదు అని తప్పు ఒప్పుకున్నాడు. అంటే డబ్బు విషయంలో నిజాయితీగా ఉన్నాడు, కానీ భార్య విషయంలో నిజాయితీగా లేడు. అన్ని విషయాల్లో నిజాయితీగా ఉండేవారనుకుంటాం, కృపను దయచేయండి తండ్రి. మరి ఫరో దగ్గర పనిచే పోతీఫర్ దగ్గర పనిచేస్తున్నప్పుడు యోసేపు ఎంత నిజాయితీగా ఉన్నాడో ఆ విధంగా మేము కూడా మా జీవితాల్లో ప్రతి విషయంలో నిజాయితీగా ఉండేవారనుకుంటాం, కృపను దయచేయండి తండ్రి. దేవా, కొత్తపల్లి ప్రజ్యోతి గారి నుంచి ప్రార్థన చేస్తున్నాం నాయన. మరి అక్కడ హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్స్ మరి కోర్టు కేసు ఫైనల్ హియరింగు మరి డిసెంబర్లో ఉంది ఈ నెల. దేవా మరి అది జయాన్ని దయచేయండి తండ్రి. మరి మంచిగా ఏ తప్పు లేకుండా బయటపడటానికి కృపను దయచేయండి ప్రభా, నిర్దోషిగా బయటపడటానికి దేవా. అదేవిధంగా ప్రజ్యోతి గారికి ఆరోగ్యం దయచేయండి ప్రభా, మంచి జాబ్ దయచేయండి, గవర్నమెంట్ జాబ్. వివాహం గురించి కూడా ప్రార్థన చేస్తున్నాం నాయన.
తల్లిగారి గురించి ప్రార్థన చేస్తున్నాం. బీపీతో బాధపడుతున్నారు, మెడ నొప్పి, వీపు నొప్పి, దేవా మరి ఇన్సోమియా, ఫర్గెట్ఫుల్నెస్, మతిమరుపు, దేవా మరి వీటన్నిటి నుంచి కూడా ఆమెకు విడుదల దయచేయండి తండ్రి. దేవా కాలు నొప్పి గురించి కూడా విడుదల దయచేయండి ప్రభా. దేవా మరి అనేక మంది అనేక సమస్యలతో బాధపడుతున్నారు, వారి అవసరతలన్నీ తీర్చండి తండ్రి. స్వస్థపరచం ప్రభా, ఆరోగ్యం దయచేయండి తండ్రి. దేవా మరి ఆర్థికంగా బలహీనంగా ఉన్న వారికి సమృద్ధిగా డబ్బు దయచేయండి ప్రభా. దేవా మరి ప్రతి సమస్యను మీ పాసంలో తీసుకుని వస్తున్నాం, మీరే పరిష్కరించమని. ఎవరైతే సబ్స్క్రైబ్ చేశారో, ఎవరైతే కూడి హాజరయ్యారో వారిని వారి కుటుంబాన్ని దీవించిన ప్రభా. షేర్ చేసిన వారిని, లైక్ కామెంట్ చేసిన వారిని, ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో, షేర్ చేయలేదో మరి వారందరూ కూడా చేయడానికి కృపను దయచేయమని, నేటి దినాశీర్వాదాలు మాకు దయచేయమని, త్వరలో రానటువంటి మా ప్రభును మా రక్షకుడైన యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ ప్రైజ్ the lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించును గాక. ఆమేన్.